శ్రీ గురుభ్యో నమః. దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర దత్త మహారాజ్ కీ జై. ఎప్పుడూ కూడా మన వీడియోలు మన స్వామివారి శ్రీపాద వల్లభుడు గురించి, లేదా ఈ సంస్థానముల యొక్క కార్యక్రమాల గురించి, సచ్చరిత్ర ఏదో ఒకటి చెప్పడం జరుగుతుంది. కానీ ఈ వీడియోలో వీటికి అతీతమైన అది చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఒక 5-6 రోజుల నుంచి నా మనసు చాలా బాధ కలిగిస్తున్న విషయాన్ని అది. ఒక్క 94 సంవత్సరాల వయసు ఉన్న హరి ముకుంద అనే వ్యక్తి తల్లి కోరిక మీద పలాసలో కాశీబుగ్గలో వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని నిర్మించడం కొన్ని కోట్ల ఖర్చుతో. ఆ డబ్బు ఆ యొక్క నిర్మాణం అయిన తర్వాత మొన్న కార్తీక మాసం ఏకాదశి నాడు చిన్న ప్రమాదం జరిగి కొంతమంది మరణించడం జరిగింది. అయితే చాలామంది దాన్ని గురువుగారికి అంటే గురువుగారు అంటాం తప్పులేదు, ఎందుకంటే వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో అంతలా కట్టాడు ఆయన, ఎటువంటి లాభాపేక్ష లేకుండా. కాబట్టి హరి ముకుంద గారిని నేను గురువు అని సంబోధించడంలో తప్పు లేదనుకుంటున్నాను. ఆ గురువుగారిని అందరూ సపోర్ట్ చేస్తూ చాలామంది సపోర్ట్. కొంతమంది ఏమంటున్నారంటే ఆలయాలు మూతపడి మూయించేస్తారు, ఆయన అరెస్ట్ అయ్యాలి. ఏంటి 94 సంవత్సరాల వయసు వ్యక్తిని ఆయన 15 ఎకరాల్లో ఎవరి దగ్గర కూడా డబ్బులు తీసుకోకుండా ఆయన ఆలయాన్ని నిర్మించడం, వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని. ఆయన నోటితో మనం వీడియోలు చూస్తే తెలుస్తుంది, అమ్మ అనే మాట వస్తుంది. తండ్రి మాట విని శ్రీరాముడు వనవాసానికి వెళ్తే ఎంత గొప్పవాడో అనుకున్నామో, తల్లి మాటకి కట్టుబడి వెంకటేశ్వర స్వామి గుడి నిర్మాణం చేసి ఈ 94 సంవత్సరాల వయసులో కూడా నవ యువకుడులాగా స్వామివారి సేవ చేసుకుంటమే కాకుండా అనాథులకు, వికలాంగులకు అనేకమైన ధన సహాయము, అలాగా భోజనం యొక్క సదుపాయం, అన్నదానం కార్యక్రమాలు జరుగుతున్నాయి. అటువంటి వ్యక్తిని కొన్ని సోషల్ మీడియాలు కావచ్చు, మీడియాలు కావచ్చు, కొంతమంది దారుణంగా విమర్శించడం జరుగుతున్నది. దాన్ని నేను వ్యక్తిగతంగా ఆయన ఖండిస్తున్నాను ఈ విషయాల్ని. నా యొక్క పూర్తిగా నేను సమ్మతిస్తున్నాను హరి ముకుంద గారిని. ఆయన పాద పద్మాలు తాగినట్లయితే మనం ఏమైనా పాపాలు చేసుకుంటే సర్వ పాపాలు కూడా హరించిపోతాయి. అంత గొప్ప వ్యక్తి ఆయన. ఆయన మొగంలో తేజస్సు చూడండి. అమ్మ అనే మాట అమ్మ చూసుకుంటుంది అంటున్నారు ఆయన. అంతమంది అంత ప్రమాదం జరిగినా అందరూ కూడా చెల్లాచెదురుగా వెళ్ళిపోతుంటే ఈయన పక్కన నుంచి అంటున్నారట, నాయనలారా కొద్ది భోజనం చేసి వెళ్ళండి రా అంటున్నారట.
తిని వెళ్ళండిరా అంటున్నట్టు ఆయన. ఆయన అలాంటి వ్యక్తిని దయ ఉంచి విమర్శించి పాపాలు మూట కట్టుకోకండి. అలాగే నేను భక్తులు కూడా తెలియజేస్తాం, శనివారం అయితే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాలి, సోమవారం అయితే శివాలయానికి వెళ్ళాలి, లక్షవారం సాయిబాబా గుడికి వెళ్ళాలి, ఒక్క రోజు గురు పౌర్ణమి నాడే సాయిబాబా గుడికి వెళ్ళాలి, ఏకాదశి వస్తే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాలని చెప్పేసి అందరూ అదే రోజున ఆ గుళ్ళకి వెళ్ళటం. ఉత్తి రోజేమో వెలవెల ఆడిపోతుంటే ఖాళీగా ఉంటాయి. ఆ రోజు పర్వదినాల్లో గుడి చాలా రద్దీగా ఉంటాయి. స్వామి ప్రతిరోజు కూడా ఉంటారు. ఈ నిమిషం ఈ సెకండు అని ప్రతి సెకండ్లో కూడా ఆయన లేని ఈ సెకండ్ అంటూ ఉంటే ఈ లోకమంతా కూడా అంతరించిపోతుంది. మనం శనివారం కూడా లక్షవారం బాబా ఉన్నారు, శనివారం వెంకటేశ్వర స్వామి ఉన్నారంటే నువ్వు ఏదైనా కోరిక కోరుకున్నట్లయితే అది శనివారమే తీర్చాలా, మళ్ళీ శనివారం వరకు. ఒకవేళ కార్తీక ఏకాదశి నాడే పర్వదినం అనుకుంటే మళ్ళీ ఏకాదశి వచ్చే వరకు ఆగాల. కాబట్టి దయ ఉంచి మనం పుణ్యక్షేత్రాలకు వెళ్తున్నప్పుడు చాలా సమన్వయం పాటించండి. ఎవరైతే చాలా సహనంతో ఓర్పుతో ఉంటారో స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. దానికి ఒక కథ చెప్తాను వినండి మీరు. ఒక సంస్థానంలో గురువుగారు శిష్యుల్ని పిలిచి రేపు అందరికీ పళ్ళు ఇస్తానరా అన్నారు. ఒక శిష్యుడు పొద్దునే వచ్చి గురువుగారి దగ్గర తెల్లవారుజామున ఆ రోజు నైటే కూర్చున్నాడు. పొద్దునే లేచాడు, గురువుగారు వచ్చి కూర్చున్నారు. ఈయన మొదట వచ్చాడు కాబట్టి మొదట్లోనే ఉన్నాడు ఆ అబ్బాయి. ఆయనకి పండు ఇస్తున్నాడు. ఆ పండు చారి కింద మురుక్కుంట్లో పడిపోయింది. చాలా బాధపడ్డాడు. రాత్రి అంతా నేను నిరీక్షించి చూస్తున్నాను స్వామి మీ ఫలం కోసము, ఇప్పుడు చేజారిపోయింది ఎలాగా అంటే గురువుగారు అన్నారు, ఓ పని చేయను ఆయన, వెనక్కి వెళ్ళి నుంచో, ఒకవేళ ఇన్ని అయితే నేను తెచ్చాను, అన్ని ఫలాలు తెచ్చాను, ఎంతమంది ఉన్నారు, ఒకవేళ ఏదైనా ఎక్స్ట్రా ఉంటే నీకు ఇస్తాను అంటే ఉంటుందని నేను చెప్పలేను, కానీ ఏదైనా అవకాశం ఉంటే ఇస్తాను. వెనక్కి వెళ్ళి నుంచున్నాడు, ఏమీ ఆలోచించలేదు, గురువును స్మరిస్తూనే ఉన్నాడు. జరుగుతున్నది తెలుసు, 14 పళ్ళు ఉంటే 14 శిష్యులు 14 పళ్ళే తెచ్చానని చెప్తున్నాడు, ఆయన చెప్పేసాడు డైరెక్ట్గాను. కానీ ఎందుకైనా పొరపాటున ఒకటి తెస్తే ఎక్స్ట్రా ఉంటే నీకు ఇస్తానన్నాడు. కానీ ఆ గురువు మాట శిరస వహించి వెనకాల ఉంచున్నాడు. అందరికీ అయిపోతున్నాయి, ఉన్నాయి లేవో తెలియదు, వెనకాల గుడ్డ కప్పి ఉన్నాయి కాబట్టి లోపల ఎన్ని ఉన్నాయో తెలియదు ఎవరికీను పళ్ళు. కానీ నాకు అందుతుందని ఒక కోరికతో అలా ఉండిపోయాడు. ఆఖరికి అందరూ అయిపోయాక అతనికి కూడా ఒక మంచి పండు వచ్చింది.
చూసారా, స్వామి అనుగ్రహం అన్నది గెంటుకోవటం వల్లనో తోసేయటం వల్లనో జరగదు. దయ ఉంచి ప్రాణాలపాయాలు మీదకి తెచ్చుకోకండి. క్షేత్రాలకు వెళ్ళినప్పుడు సమన్వయం పాటించండి. అలాగే కొంతమంది అంటున్నారు ఆ జాగ్రత్త వల్ల జరుగుతున్నది, ఆ జాగ్రత్త వల్ల జరిగింది కాబట్టి ఆ గుడి యజమాని దండించాలి అని. మరి పెద్ద పెద్ద సినిమా ఫంక్షన్లు జరుగుతున్నప్పుడు, అల్లకొలాలు జరుగుతున్నప్పుడు, తోసిలాటలు జరిగినప్పుడు ఆ యొక్క హీరోలకి ఎటువంటి శిక్ష వేయడం జరిగింది? రాజకీయ నాయకులు బహిరంగ సభలు పెడుతున్నప్పుడు తొక్కిసలాట జరిగినప్పుడు ఎటువంటి శిక్షణ వేయటం జరిగింది? గవర్నమెంట్ దేవాలయాల్లో ఎటువంటి దాడి జరగలేదా? ఇలాగ తోసిలాటలు జనాలు మరణించలేదా? అప్పుడు మనం ఎటువంటివైనా చర్య తీసుకోవడం జరిగిందా? ఒక ప్రైవేట్ దేవస్థానంలో హరి ముకుంద గారు నిర్మించి తల్లి కోరిక మీద ఆయన ఒకటే అడుగుతున్నాడు, స్వామి ఇలా ఎందుకు జరిగిందంటే అమ్మ చూసుకుంటుందిలే అంటున్నాడు ఆయన. ఆయన చూసారా, ఎక్కడో ఊరు చివర ట్రైన్ దిగితే అక్కడి నుంచి ట్రాక్టర్లు ఆయన స్వయంగా నడుపుకు వెళ్ళి ఆ వికలాంగుల్ని ఆ ట్రాక్టర్లు ఎక్కించుకొని ఇంటికి తీసుకొచ్చి వాళ్ళకి నెలకి ఇంత అని డబ్బులు ఇచ్చి వాళ్ళు మళ్ళీ భోజనాలు పెట్టి మళ్ళీ అదే ట్రాక్టర్ ఎక్కించుకొని మళ్ళీ డ్రైవర్ వేరే డ్రైవర్ ఉన్నాడు, ఇతనే రైల్వే స్టేషన్ దగ్గర దిగపెడతాడటండి. అటువంటి వ్యక్తిని మనం విమర్శించడం చాలా తప్పు. ఆ వెంకటేశ్వర స్వామి ఏదైతే ఈయన నిర్మించారో కాశీబుగ్గలో పెద్ద తిరుపతి దేవస్థానంతో సమానంగా జనాలు విపరీతమైన జన సమూహంతో కలకల ఆడుతూ ఉంటుందని నేను 100కి 100% చెప్తున్నాను. ఆయన తల్లి యొక్క కోరిక నెరవేరుతుంది. వెంకటేశ్వర స్వామి పెద్ద తిరుపతితో సమానంగా ఉంటుందని తెలియజేస్తున్నాను. ఆ యొక్క ఏదైతే ఆ హరిముకుంద గారు గురువు గారు పాదపద్మాలకు నమస్కరిస్తున్నాం, అయ్యా నీకు ఉన్న సహనాన్ని నీకు ఉన్న ఓర్పుని నాకు కూడా ప్రసాదించమని ఈ యొక్క ఔదుంబర వృక్షం దగ్గర నేను ఆయన నమస్కరించి అడుగు వేడుకుంటున్నాను. ఎందుకంటే ఆయన చాలా గొప్పవాడు. ఆయన అంత దేవస్థానం నిర్మించడం అంటే సాధారణ విషయం కాదు. కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రజాసేవకి వినియోగిస్తుందంటే ఆయన సాధారణ వ్యక్తి కాదు. అటువంటి వ్యక్తులన నువ్వు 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 అని చెప్పి ఒక టీవీ ఛానల్ వాడు అడుగుతున్నాడు, నువ్వు నువ్వు అని. అది పద్ధతి అయినా అది సంస్కారమైనా అని అడుగుతున్నాను నేను. కాబట్టి భక్తులారా, ప్రతి వాళ్ళు కూడా హిందూ అనే వ్యక్తి ప్రతి వాళ్ళు కూడా హరిముకుంద గారిని సమర్థిద్దాం. హరిముకుంద గారి యొక్క ఆశయాన్ని నెరవేర్చేలాగా మనము కంకణం కట్టుకుందామని కోరుకుంటూ నమో శ్రీ వెంకటేశాయ నమః. గోవిందా గోవింద.